ఈరోజు విశ్వకర్మ జయంతి. స్వయంభుడు అంటే ప్రపంచం పుట్టకన్నా ముందు కూడా పుట్టాడని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈయన ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని యొక్క కళాతోరణాన్ని కూడా ఇతని నిర్మించడం చెప్పాడు. ఇతని దివ్య హస్తకారుడైనా కూడా ఈయన విశ్వకర్మ మరియు హస్తకళాకారులకు, వాస్తు శిల్పులందరికీ కూడా అధిపతి. ఇతను విశ్వకర్మలో ఆరాధ్య దైవంగా కొలుస్తారు. ఇతనికి ఐదుగురు కుమార్తెలు, ఐదుగురు కుమారులు, ఇద్దరు కుమారుడు. ఇతన్ని విశ్వకర్మలు అంటే వడ్రంగి, కమ్మరి, కుమ్మరి, ఏదైతే చేతి హస్తం ద్వారా పనిచేస్తారో వీళ్ళందరూ కూడా అతన్ని గురువుగా భావిస్తారు. ప్రభుత్వాలు, ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా విశ్వకర్మ జయంతి సందర్భంగా ఒక విశ్వకర్మ పథకాన్ని వాళ్ళను ఎంపవర్మెంట్ అంటే ఉద్యోగము మరియు వాళ్ళ చేతి వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించడానికి మరియు ఆర్థిక సహకారం అందించడానికి చాలా సంవత్సరాల తర్వాత కూడా దేశ స్వతంత్రంలో మొట్టమొదటి కార్యక్రమం కూడా వాళ్ళని పరిరక్షించుకోవడానికి తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు హిందూ జీవన విధానం అంటే హస్తకళాకారులు కానీ వాస్తుశిల్పాలు అన్నీ కూడా ఇప్పుడు మోడర్న్ యుగం రాకన్నా ముందు కూడా క్లాసికల్ యుగంలో అంటే చారిత్రంలో అంటే మా ట్రెడిషనల్ కాలము కూడా వీళ్ళు చాలా మంది వాస్తుశిల్పులు ఇప్పుడు కొన్ని కొన్ని టెంపుల్ కూడా అద్భుతంగా కట్టడం జరిగింది. దీనికి అంతటి కారణం వీళ్ళ యొక్క పనితనానికి నిదర్శనం. కాబట్టి ప్రభుత్వము వీళ్ళలో ఉన్న కళను వెలికి తీయడానికి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఆర్థిక మరియు సామాజిక మద్దతు తెలుపుతూ వారి యొక్క జీవనాభివృద్ధిని పెంపొందించి వాళ్ళ కళను బయటకు తీసి వాళ్ళ కళల ద్వారా ఈ ప్రపంచంలో మరియు గతంలో ఏ విధంగా టెంపుల్ కానీ దేవస్థానాలు నిర్మించడం జరిగిందో ప్రస్తుతం వాళ్ళ సేవలను వినియోగించాలని కోరుకుంటున్నాం. వాళ్ళ జీవితాలు విరజిమ్మాలి వెలుగులతో అని కోరుకుంటున్నాము.